హలో అండి, welcome back to Sravani Ramanujam vlogs. మనం ఇప్పుడు మునగాకు చట్నీ చేసుకుందాం. పొడి కూడా మన ఛానల్లో ఉంది, దీని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మంచిగా చెక్ చేయండి. పిల్లలకు చాలా హెల్దీ ఫుడ్, ఐరన్ కాల్షియం ఫుల్గా ఉండే ఫుడ్ అనమాట. కంపల్సరీ మన ఫుడ్లో మన టూ టైమ్స్ అయినా, వీక్లీ టూ టైమ్స్ అయినా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ మంచిదండి ఇది. మునగాకు లేదా మునక్కాయలతోనైనా మనం వీక్లీ మనం చేసుకుంటాం కదా చారు, అలా లేదంటే మునగాకు దొరికిన వాళ్ళు కంపల్సరీ చట్నీ చేసుకొని తినండి. మీ డైట్లో కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకా మన ప్రాసెస్ కావాల్సినవి ఏంటంటే మునగాకు మంచిగా కడిగి ఆరబెట్టుకొని తీసుకోండి. తర్వాత కరివేపాకు కూడా ఒక గుప్పెడు కరివేపాకు కడిగి ఆరబెట్టి తీసుకోండి. తర్వాత వెల్లుల్లి, మినప్పప్పు, శనగపప్పు, నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి, టమాటా, చింతపండు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు. నెక్స్ట్ ఇంకా ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని జీలకర్ర ఆవాలు వేసి వెల్లుల్లి వేసానండి. దాని తర్వాత శనగపప్పు, మినపప్పు వేసాను. దాని తర్వాత శనగపప్పు వేసాను. మంచిగా రోస్ట్ చేసుకోవాలి, కొంచెం కలర్ వచ్చేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకుంటే అది కొంచెం అరోమా మంచి వాసన వస్తుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. వేయించింది అయితే చాలా టేస్ట్ ఉంటుంది. దాంట్లోనే నువ్వులు వేసేసి అది కూడా కొంచెం వేగేంత వరకు ఉంచాలి. దాని తర్వాత నెక్స్ట్ పల్లీలు కూడా వేసేసుకొని పల్లీలు కూడా వేగేంత వరకు ఉంచి మంచిగా వేయించుకొని అట్లా రెడ్ కలర్ వచ్చాక తీసేసి మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి రెండింటిని మంచిగా వేయించుకోవాలి. దాని తర్వాత కరివేపాకు వేసుకొని దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మంచిగా రోస్ట్ చేసుకుంటే మనం ఇప్పుడు అంటే పచ్చడి, మనం నిలువ పచ్చడి కాదండి ఇది, ముద్ద పచ్చడి అంటే వాటర్ వాటరీగా ఉంటుంది, కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. మనము దాంట్లోనే మునగాకు వేసాను, చింతపండు కూడా వేసేసి మంచిగా మగ్గించుకోవాలి. టమాటా కూడా వేసేసాను. మూత పెట్టేసి మంచిగా మగ్గించుకుంటే మంచిగా మగ్గుతుందండి. మీరు ఏం టెన్షన్ పడద్దు, అన్నీ దాంట్లోనే వేసేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సపరేట్ సపరేట్గా కూడా వేయించుకుంటారు, కానీ మనం మిక్సీ పెడతాం కదా, అందుకని దాంట్లోనే వేసి మంచిగా పెట్టుకుంటే అయిపోతుంది. చూడండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో దగ్గర పడిపోయింది, ఆకంతా దగ్గర పడిపోయింది. టమాటాలు అంతా ఉడకాలి. కొంచెం సాల్ట్, దానికోసం టమాటాలు మొత్తం ఉడకడానికి సాల్ట్ వేసి మూత పెడితే మంచిగా మగ్గిపోతుంది. ఈ చట్నీ దోశలో కానీ, ఇడ్లీలో కానీ, చపాతీలో కానీ దేనికైనా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఇంకా దాంట్లో పసుపు వేసి ఇంకా మగ్గించుకోవాలి. ఇంకా మగ్గలేదు, అట్లాగే పీసెస్ పీసెస్ లాగా ఉంది టమాటా, అందుకని ఇంకా మగ్గించుకున్నాను నేను. అయితే ఏ దానికైనా అన్నంలో, వేడి వేడి అన్నంలో మునగాకు పచ్చడి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. తర్వాత ఇంకా మనం పప్పులు అవన్నీ ఉన్నాయి కదా, ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టేసుకొని తర్వాత మనం ఈ ఆకులు టమాటాలు అన్నీ పెట్టాం కదా, దాన్ని కూడా పట్టి మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, మనం చట్నీ కదా, చట్నీలో చాలా ఆయిల్ పడుతుంది అనమాట. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. పోపుకి జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ, శనగపప్పు, ఎండుమిర్చి మంచిగా వేసి కరివేపాకు కూడా వేసుకొని మంచిగా పోపు పెట్టుకుంటే తింటుంటే మనకు ఎల్లిపాయ, పచ్చి ఎండుమిర్చి చాలా బాగుంటుంది. తింటుంటే కరకరలాడుతుంటుంది కదా, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకంతేనండి, మనం పోపు పెట్టేసుకొని ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. నేను ఇంకా ఉల్లిపాయ కూడా కలిపి సపరేట్ బాక్స్లో పెట్టాను. ఉల్లిపాయ ఖరాబ్ అయిపోతుంది ఏంటో పచ్చడి అని టూ బాక్సెస్లో సపరేట్ సపరేట్గా పెట్టాను అనమాట. ఉల్లిపాయ కట్ చేసి ఒక చట్నీ, కట్ చేయకుండా ఇంకో చట్నీ, దాంట్లో నుంచి కొంచెం తీసి కలుపుకొని తిన్నాము. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఈ చట్నీని. ఉల్లిపాయతో అయితే అద్భుతంగా ఉంది, ఇడ్లీలకు దోశలకు సూపర్గా ఉంటుంది. కంపల్సరీ మీరు చట్నీ ట్రై చేసి కామెంట్ చేయండి నాకు. Like, share and subscribe to Sravani Ramanujam vlogs. ఇది మన చట్నీ మునగాకు పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.